తరగతి చదువుతున్నాను. ఈరోజు మా పాఠశాలలో సైన్స్ డే సందర్భంగా ఈ చిన్న పల్లెటూరు తయారు చేశాను. ఈ ఇల్లు వాళ్ళు ఈ దారి ఈ దారితో ఈ దారి గుండా వెళ్ళి బావిలో నీళ్లు ముంచుకుంటారు. ఈ ఈ ఇల్లు వాళ్ళు ఈ దారితో ఈ దారి గుండా వెళ్ళి నీళ్లు ముంచుకుంటారు. ఈ ఇల్లు వాళ్ళు ఈ దారి గుండా వెళ్ళి నీళ్లు ముంచుకుంటారు.
నేను నా పేరు కవిత. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. ఈరోజు మా పాఠశాలలో సైన్స్ డే సందర్భంగా నేను గడియారం తయారు చేశాను. గడియారంలో ఒకటి నుంచి పన్నెండు నెంబర్లు ఉంటాయి. ఇది గంటల ముళ్ళు, ఇది నిమిషాల ముళ్ళు. ఈ నిమిషాల ముళ్ళు పన్నెండు నుంచి పన్నెండు నుంచి అంతా తిరిగేసి మళ్ళీ పన్నెండు దగ్గరికి వస్తే ఒక గంట అవి అయినట్లు. పన్నెండు నుంచి ఒకటి కాడికి వస్తే ఐదు నిమిషాలు, రెండు కాడికి వస్తే పది నిమిషాలు, మూడు కాడికి వస్తే పదిహేను నిమిషాలు, నాలుగు కాడికి అదే విధంగా పన్నెండు వరకు వస్తే గంట అని తెలియజేస్తాం, అరవై నిమిషాలని తెలియజేస్తాం.
నే నే- నేను సైన్స్ డే సందర్భంగా శుభ్రమైన ఇల్లే అందమైన ఇల్లు తయారు చేశాను. నా పేరు కె శ్రావ్య. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. ఈ ఇల్లు చూడండి, ఇక్కడ ఇలా ఉంది. అందరూ కలిసిమెలిసి సం- సంతోషంగా ఉన్నారు. ఇక్కడనేమో స్విమ్మింగ్ పూల్, ఇదేమో హాల్, ఇది బెడ్రూమ్, ఇక్కడనేమో గార్డెన్. వీళ్ళందరూ సరదా సరదాగా గడుపుతున్నారు. Thank you.
అందరికీ good good afternoon. My name is B Bhavani. I'm studying in seventh class. ఈరోజు సైన్స్ డే కాబట్టి మా పాఠశాలలో సైన్స్ డే సందర్భంగా నేనైతే ఇది తయారు చేశాను అనమాట. జలచక్రం. ఫస్ట్ అయితే నీటిలో నుంచి ఆవిరి నీ నీరు అనేది ఆవిరి అవుతుంది. ఆవిరి నుంచి తర్వాత మేఘాలలోకి మేఘాల్లాగా ఏర్పడతాయి. తర్వాత మళ్ళీ మేఘాలు వర్షంలాగా మళ్ళీ ఇక్కడ కురుస్తాయి అన్నమాట. మళ్ళీ వాటర్ వెళ్ళి చెరువులల్లో, నదులల్లో మళ్ళీ వెళ్ళిపోతుంది అన్నమాట. అదేవిధంగా ఎనీ టైం జలచక్రం తిరుగుతూనే ఉన్నమా తిరుగుతూనే ఉంటుంది అన్నమాట. ఇది దీన్ని వాటర్ సైకిల్ అని మనం అంటాము. Thanks.